సింగరేణి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న 30,000 మంది కార్మికులకు హై పవర్ వేతనాలు, సింగరేణి లాభాల బోనస్ చెల్లించాలని Singareni collieries contract workers union SCWIFT రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జె సీతారామయ్య, కొత్తగూడెం రీజియన్ కార్యదర్శి గౌని నాగేశ్వరరావులు అన్నారు.
ఈ రాష్ట్రంలో 30,000 మంది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి సింగరేణి డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి లాభాలు కానీ ఎలాంటి సౌకర్యాలు కానీ ఇవ్వడం లేదు. సింగరేణి క్వార్టర్స్లో ఉన్నప్పటికీ వాళ్ళని బలవంతంగా ఖాళీ చేపిస్తున్న పరిస్థితి ఉంది. ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు లేకపోవడంతో వాళ్ళు పనులు చేసి అనారోగ్య కారణాలతోటి ప్రైవేట్ హాస్పిటల్లో పోయి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. పిఎఫ్ స్లిప్లు ఇచ్చే పరిస్థితి లేదు. కాంట్రాక్టర్లు పనికి మించిన భారం పని చేస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని సమస్యలతో కూడుకున్నటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని, వాళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి కోరుతూ, అలాగే సింగరేణి లాభాలలో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా వాటా ఇవ్వాలని చెప్తూ ఈ నెల 30 జరిగే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు Singareni contract workers union IFTU విజ్ఞప్తి. సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల ఎడల వివక్షతను అనుసరిస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది కొనసాగుతూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకు అనేక సమస్యలు ఇవాళ సింగరేణిలో ఉన్నప్పటికీ సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి సిద్ధంగా లేదు. ముఖ్యంగా సింగరేణి గత 25 సంవత్సరాలుగా వార్షిక లాభాల నుండి పర్మనెంట్ కార్మికులకు బోనస్ ఇస్తున్నటువంటి ఒక స్థితి అనేటువంటిది ఉంది. ఆ సింగరేణి వార్షిక లాభాలు సాధించడానికి కాంట్రాక్ట్ కార్మికులు కూడా కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. ఇవాళ అండర్గ్రౌండ్ బావుల్లో కానీ ఓపెన్ కాస్టుల్లో కానీ ఇవాళ బొగ్గు ఉత్పత్తి చేసేటువంటి ప్రక్రియలో కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఎంగేజ్ చేసి బొగ్గు ఉత్పత్తి చేస్తున్నారు, బొగ్గు రవాణా చేస్తారు, బొగ్గు కోల్ శాంప్లింగ్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. ఇటు ఆఫీసుల్లో కానీ హాస్పిటల్స్లో కానీ హెడ్ ఆఫీసులో కానీ మొత్తం అన్ని విభాగాల్లో ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు 30,000 మంది ఇవాళ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి స్థితి ఉంది. 39,000 మంది పర్మనెంట్ కార్మికులు పనిచేస్తూ ఉంటే దాదాపు సమానంగా 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ సింగరేణిలో పనిచేస్తూ వార్షిక లాభాలలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటే కాంట్రాక్ట్ కార్మికులకు బోనస్ ఇవ్వటం అనేటువంటిది జరగట్లేదు. అందుకే ఐఎఫ్టి అనుబంధ సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా కాంట్రాక్ట్ కార్మికులకి 10% బోనస్ను చెల్లించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. మార్చి అనేటువంటిది పూర్తయి ఇవాళ 6 నెలల కాలం పూర్తయినటువంటి దశలో సింగరేణి యాజమాన్యం 2023-24 సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక లాభాలను ప్రకటించకుండా ఇంకా మీనవేషాలు లెక్కిస్తున్నటువంటి ఒక స్థితి అనేటువంటిది ఉంది. అందుకనే సింగరేణి యాజమాన్యం ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక లాభాలను వెంటనే ప్రకటించాలని చెప్పేసి అని, అందులో 10% కాంట్రాక్ట్ కార్మికులకి బోనస్ చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా ఐఎఫ్టియు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇవాళ సింగరేణిలో కోల్ ఇండియాలో నిర్ణయించినటువంటి వేతనాలు ఏవైతున్నాయో ఆ వేతనాలు హై పవర్ కమిటీ వేతనాలను అమలు చేయకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉంది. అందుకే కోల్ ఇండియా మొత్తంగా అమలు చేయబడుతున్నటువంటి వేతనాలు ఏవైతున్నాయో ఆ హై పవర్ కమిటీ వేతనాలను 2013 జనవరి నుంచి ఈ రోజు వరకు కూడా ఏరియాస్తో సహా చెల్లించి దాన్ని అమలు చేయాలని చెప్పేసి అని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వివిధ విభాగాల్లో 8 గంటల పని లేకుండా 10 గంటల పనిని కొనసాగిస్తున్నటువంటి డిపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. అందుకని అట్లాంటి అన్ని డిపార్ట్మెంట్లు కూడా 8 గంటల పని ఉండాలని, ప్రతి కార్మికుడికి నెలలో 26 రోజులు పని దినాలు ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేయటం అనేటువంటి జరుగుతోంది. వారికి పిఎఫ్ అమలు చేయాలి, చట్టబద్ధమైనటువంటి సెలవులు అమలు చేయాల్సినటువంటి అవకాశం ఉంది. హాస్పిటల్ సౌకర్యాన్ని అమలు చేయాలి. క్యాంటీన్లలో కూడా వాళ్ళను రెండవ తరగతి పౌరులుగా చూడకుండా క్యాంటీన్ సౌకర్యం కూడా అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఈ నెల 30వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వటం అనేటువంటి జరిగింది. ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ డిమాండ్లతో పాటుగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లని అమలును ఉపసంహరించుకోవాలనేటువంటి డిమాండ్ కూడా తీసుకురావడం అనేటువంటి జరుగుతోంది. కనుక సింగరేణి వ్యాప్తంగా అన్ని విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా చలో హైదరాబాద్ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి అని రెండు ఐఎఫ్టీల తరఫున పిలుపునిస్తున్నాం.